Welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆటో డ్రైవర్లకు లైసెన్స్, డ్రెస్ కోడ్ తప్పనిసరి. Traffic CI Vishwanath Reddy. Bilehal గ్రామంలో ఘనంగా శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు పడిన తొలి అడుగు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి పూజ. శ్రీకాకుళంలో స్వల్ప భూకంపం, తీవ్ర భయాందోళనకు గురైన జనం. తమిళనటుడు విజయ్ పార్టీ జెండాపై బీఎస్పీ ఫిర్యాదు. అరుణాచల్ ప్రదేశ్లో ఘోర విషాదం, లోయలో పడిన ట్రక్కు, ముగ్గురు ఆర్మీ జవాన్ల మృతి. సీజేఐ పేరుతో సైబర్ నేరగాళ్ల ఆగడాలు, 500 పంపిస్తారా అని మెసేజ్. సోషల్ మీడియాలో దేశ వ్యతిరేక పోస్టులు పెడితే జైలుకే, యూపీ సర్కార్ హెచ్చరిక. మా భూములు కాజేశారు, వక్ఫ్ ల్యాండ్స్పై డీకే అరుణకు ఫిర్యాదులు. మున్సిపాలిటీలో 269 పోస్టుల భర్తీకి ఆమోదం. ఆటో నడిపే వారికి తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్, డ్రెస్ కోడ్ అవసరమని ట్రాఫిక్ సీఐ విశ్వనాథ్ రెడ్డి అన్నారు. ఇవాళ రాయచోటి పట్టణంలో జూనియర్ కళాశాల ఆవరణలో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు నడిపితే ఎలాంటి వారికైనా కోర్టులో శిక్షలు తప్పవని ఆటో డ్రైవర్లను హెచ్చరించారు. కర్నూలు జిల్లా హలహర్వి మండలంలోని బిలేహాల్ గ్రామంలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను గ్రామంలోని యాదవులు జరుపుకోవడం సాంప్రదాయంగా మారింది. ఈ సందర్భంగా ఉట్టి పగలగొట్టి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బిలేహాల్ గ్రామ ప్రజలు, యాదవులు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కేకే, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కాగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియపై 2009 డిసెంబర్ 9న అప్పటి కేంద్ర హోంమంత్రి చిదంబరం చేసిన ప్రకటనకు ప్రతీకగా ఆ రోజునే విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. కానీ విగ్రహ కొత్త నమూనాలను మాత్రం ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ప్రస్తుతం ఉన్న తెలంగాణ తల్లి విగ్రహంలోనే స్వల్ప మార్పులు చేయబోతున్నారని తెలుస్తోంది. స్వల్పంగా భూమి కంపించిన ఘటన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ప్రాంతంలో చోటు చేసుకుంది. బుధవారం తెల్లవారుజామున 3:45 ప్రజలంతా గాఢ నిద్రలో ఉన్న వేళ ఒక్కసారిగా భూ ప్రకంపనలు సంభవించాయి. సుమారు 2 సెకండ్ల పాటు భూమి కంపించడంతో ప్రజలంతా షాక్ గురయ్యారు. ఒక్కసారిగా నిద్రలో నుంచి లేచి ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. అసలు ఏం జరుగుతుందో తెలియక అయోమయానికి గురయ్యారు. భూకంపం భారీ స్థాయిలో వచ్చి ఉంటే తమ పరిస్థితి ఏంటని ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. అయితే ఇచ్చాపురం పరిసర ప్రాంతంలో భూమి కంపించడం పట్ల అధికారులు ఆరా తీస్తున్నారు. తమిళనాడు విజయ్ టీవీకే పార్టీ జెండాపై బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసింది. పార్టీ జెండాలో ఏనుగు గుర్తును అక్రమంగా రాజకీయ నాగరికత తెలియకుండా విజయ్ ఉపయోగించారని ఆరోపించింది. టీవీకే పార్టీ జెండాలో తమ గుర్తును పోలి ఉండడంతో ఎన్నికల సమయంలో గందరగోళం తలెత్తే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. బీఎస్పీకి ఏనుగు గుర్తుతో సుదీర్ఘకాల అనుబంధం ఉందని తెలిపింది. దీనిపై ఈసీ జోక్యం చేసుకోవాలని కోరింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Arunachal ప్రదేశ్లోని సుబన్సిరి జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మంగళవారం రోజు లోతైన లోయలో ట్రక్కు పడిపోవడంతో ముగ్గురు ఆర్మీ సిబ్బంది మరణించగా నలుగురు గాయపడినట్లు ఆర్మీ అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే ఆర్మీ అధికారులు రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. గాయపడిన నలుగురు సైనికులను హెలికాప్టర్ ద్వారా స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ముగ్గురు సైనికులు అక్కడికక్కడే మరణించగా మరో నలుగురు గాయపడ్డారని ఇటానగర్లోని పోలీసు అధికారి తెలిపారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యులకు భారత సైన్యం అండగా నిలుస్తుందని ఈస్టర్న్ కమాండ్ ఆర్మీ ఎక్స్లో ప్రకటన విడుదల చేశారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్ల పంజా విసురుతూనే ఉన్నారు. ప్రస్తుతం డిజిటల్ పేమెంట్స్ అందుబాటులోకి రావడంతో కొందరు అక్రమార్కులు ఈజీగా డబ్బు ఎలా సంపాదించేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు. అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఫేక్ అకౌంట్లను క్రియేట్ చేస్తున్నారు. QR codes, web లింకులతో అమాయకుల నుంచి అందిన కాడికి దోచుకొని సైలెంట్ గా చెక్కేస్తున్నారు. మరికొందరు కేటుగాళ్లు ఎలాంటి కండిషన్లు లేకుండా లోన్లు ఇస్తామని, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే రెండింతలు లాభం వస్తుందని నమ్మబలికి జనాలను నిండా ముంచేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా సైబర్ మోసగాళ్లు ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ పేరిట మోసానికి తెగబడ్డారు. హాయ్, నేను సీజేఐని, ఇక్కడ కర్నాట్ ప్లేస్ లో ట్రాఫిక్ లో ఇరుక్కుపోయా, అర్జెంటుగా కోర్టుకు వెళ్ళాలి, క్యాబ్ కోసం 500 రూపాయలు పంపించండి అంటూ ఓ నేరగాడు ఓ వ్యక్తికి ఫోన్ మెసేజ్ చేశాడు. అయితే అంత పెద్ద మనిషి తనకు ఎందుకు మెసేజ్ చేస్తాడని గ్రహించి ఆ వ్యక్తి మెసేజ్ కు రెస్పాండ్ కాలేదు. అయితే తనకు జరిగిన మోసాన్ని సదరు వ్యక్తి స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త సీజేఐ చంద్రచూడ్ వరకు వెళ్ళింది. దీంతో ఆయన జరుగుతున్న మోసంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉందని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన పోస్టులు పెడతానంటే ఆనక చింతించాల్సి వస్తుందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది. దేశ వ్యతిరేక పోస్టులు పెడితే జీవిత ఖైదు తప్పదని స్పష్టం చేసింది. ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో పెరిగిపోతున్న అనుచిత పోస్టులపై సీఎం యోగి కన్నెర్ర చేశారు. దీనికి అడ్డుకట్ట వేయడానికి తాజాగా మంగళవారం ఉత్తరప్రదేశ్ డిజిటల్ మీడియా పాలసీ 2024కు యోగి సర్కారు ఆమోదం తెలిపింది. ఈ చట్ట ప్రకారం సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెడితే జరిమానా శిక్ష విధించనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. దేశ వ్యతిరేక పోస్టులు పెడితే అరదండాలు తప్పవని, మరీ సీరియస్ పోస్టులు పెట్టిన వారికి జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉందని హెచ్చరించింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ప్రభుత్వ విధానాల ప్రచారానికి ఈ కొత్త పాలసీ తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అదే సమయంలో అనుచిత పోస్టుల కట్టడికి కూడా ఈ పాలసీ ఉపయోగపడుతుందని పేర్కొంది. పెద్ద సంఖ్యలో ఫాలోవర్లు, సబ్స్క్రైబర్లు ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. ప్రభుత్వ పథకాలను రెగ్యులర్ గా తమ తమ ఖాతాల్లో పోస్ట్ చేస్తూ ప్రచారం చేస్తే నెల నెల 8 లక్షల వరకు అందజేస్తామని తెలిపింది. యూపీ సర్కారు ప్రెస్ నోట్ విడుదల చేసింది. వక్ఫ్ భూముల సమస్యలపై joint parliamentary committee member MP DK అరుణకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వందల ఏళ్లుగా తమ భూములు కాజేశారని బాధితులు ఆమెకు ఫిర్యాదు చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా జహీరాబాద్, నర్సాపూర్, తూఫాన్ నియోజకవర్గాలతో పాటు హైదరాబాద్ బోడుప్పల్కు చెందిన బాధితులు ఇవాళ హైదరాబాద్లో డీకే అరుణను కలిసి తమ గోడును చెప్పుకున్నారు. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన డీకే అరుణ ఆయా ప్రాంతాల్లో ఉన్న వక్ఫ్ భూముల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమస్యను జేపీసీ సమావేశంలో ప్రస్తావిస్తానని బాధితులకు భరోసా ఇచ్చారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడిలోని సచివాలయంలో కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో మున్సిపాలిటీలో 269 సూపర్ న్యూమరీ పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. త్వరలోనే వీటి భర్తీకి నోటిఫికేషన్ రానుంది. అలాగే పౌర సరఫరాల శాఖకు సంబంధించి 2771 కొత్త రేషన్ షాపుల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అటు ఎక్సైజ్ సచివాలయాల పునర్వ్యవస్థీకరణ సహా పలు అంశాలపై సమావేశంలో చర్చిస్తున్నారు.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
ఆటో డ్రైవర్లకు లైసెన్స్, డ్రెస్ కోడ్ తప్పనిసరి. Traffic CI Vishwanath Reddy. Bilehal గ్రామంలో ఘనంగా శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు పడిన తొలి అడుగు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి పూజ. శ్రీకాకుళంలో స్వల్ప భూకంపం, తీవ్ర భయాందోళనకు గురైన జనం. తమిళనటుడు విజయ్ పార్టీ జెండాపై బీఎస్పీ ఫిర్యాదు. అరుణాచల్ ప్రదేశ్లో ఘోర విషాదం, లోయలో పడిన ట్రక్కు, ముగ్గురు ఆర్మీ జవాన్ల మృతి. సీజేఐ పేరుతో సైబర్ నేరగాళ్ల ఆగడాలు, 500 పంపిస్తారా అని మెసేజ్. సోషల్ మీడియాలో దేశ వ్యతిరేక పోస్టులు పెడితే జైలుకే, యూపీ సర్కార్ హెచ్చరిక. మా భూములు కాజేశారు, వక్ఫ్ ల్యాండ్స్పై డీకే అరుణకు ఫిర్యాదులు. మున్సిపాలిటీలో 269 పోస్టుల భర్తీకి ఆమోదం.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.